హాయ్, హలో, నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So నేను మా tenth class reunion కోసం వచ్చాను అని చెప్పేసి, రీయూనియన్ ఎలా జరిగింది అని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా. సో ఆ వీడియో అందరు చూసే ఉంటారు. సో అందరినీ కలిసినాం ట్వంటీ ఇయర్స్ తర్వాత, చాలా హ్యాపీగా ఉండే. అయితే నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఐడియా వచ్చిందనమాట. కోయిల అరుస్తుంది ఫుల్. సో ఊర్లో ఉన్నాను కాబట్టి కోయిల, బర్డ్స్, కోళ్ళు అన్ని సౌండ్స్ వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో. బట్ వినడానికి హాయిగా ఉంది కదా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ముందు అట్లా చేద్దాము అట్లా ఏం అనుకోలేదు. సడన్గా అక్కడికి వెళ్ళిన తర్వాత అందరినీ చూసినప్పుడు నాకేమనిపించిందంటే, అసలు నేను ఎంతమందికి గుర్తున్నాను, సోనీ ఎంతమందికి గుర్తుంది, సోనీ అంటే అసలు వాళ్ళకి ఏం గుర్తొస్తుంది, అసలు గుర్తుందా లేదా అని చెప్పేసి వాళ్ళందరినీ ఒకసారి వాళ్ళ ఒపీనియన్ ఏంటి అని తీసుకుందామని చెప్పేసి డిసైడ్ అయిపోయి సడన్గా అప్పటికప్పుడే కొంతమంది ఒపీనియన్ అయితే అడిగాను అనమాట. అసలు సోనీ గుర్తుందా లేదా ఏంటి అని చెప్పేసి కొంతమంది ఒపీనియన్ అయితే తీసుకున్నాను. సో వాళ్ళేం చెప్పారు, మా ఫ్రెండ్స్, మా సార్ వాళ్ళది కూడా ఒకరిద్దరిది తీసుకున్నారు. సో వచ్చిందే కొంతమంది కాబట్టి సో వాళ్ళు ఏం చెప్పారు నా గురించి అని చెప్పేసి ఈ వీడియోలో అనమాట. సో వాళ్ళు ఏం చెప్పారు అనేది ఈ వీడియోలో చూసేయండి.
క్లాస్మేట్ సోని అంటే నీకేం గుర్తొస్తుంది?
హైలీ టాలెంటెడ్, చాలా. అంటే అప్పట్లో కొంచెం పొగరు అనుకునేది. అ- అన్నీ చెప్తాం మరి, ఓపెన్గా చెప్తా.
ఏ ఓకే ఓకే చెప్పు.
కానీ అప్పటి ఇప్పుడంటే గుడ్ గుడ్ ఒపీనియన్ ఉంది. వెల్ టాలెంటెడ్, మంచి అమ్మాయి.
Thank you so much.
um. ఇంకా ఇంకేం చెప్- నువ్వు అడగాల, నన్ను అడిగితే చెప్తా.
ఇంకేమన్నా చెప్పాలంటే చెప్పు అంతే. సో క్వశ్చన్స్ ఏం లేవు అంతే, జస్ట్ ఒపీనియన్ అడుగుతున్నా.
స్కూల్లో ఉన్నప్పుడు ఓకే, స్కూల్లో ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా ఉండేది.
అప్పుడు అడగలేం కాబట్టి ఇప్పుడు అడుగుతున్నా.
సైకిల్ మీద వచ్చేది, మంచిగా ఏదన్నా ఎంజాయ్మెంట్ చేసేది. అలా క్లాస్మేట్స్ అమ్మాయిలు అందరూ చాలా యూనిటీగా ఉండేది. అందులో సోనీ సునీత చాలా క్లోజ్ ఫ్రెండ్స్.
అందరు సోని సునీతానే చెప్తారు.
ఇద్దరు అమ్మాయిలు బాగుండేది కాబట్టి అందుకే అందుకనే అంటారు. ఉన్నది చెప్తా.
ఓకే
ఉమ్, ఇద్దరు మంచిగా ఏమంటారు, చాలా క్లోజ్. ఇంకేముంది, మా ఫ్రెండ్స్ అందరం అయితే మేము మంచిగా ఉంటాం. ఇంకా
okay thank you.
Welcome.
Me student Soni అంటే మీకేం గుర్తొస్తుంది?
మా స్టూడెంట్ సోని అంటే ఫస్ట్ జాయినింగ్ రోజు వాళ్ళ నాన్నని తీసుకొని వచ్చింది. ఆ సర్టిఫికేట్ మర్చిపోయి వచ్చింది, టీసీ. మళ్ళీ పోయి మళ్ళీ తెల్లారి మళ్ళీ వచ్చి మళ్ళీ జాయిన్ చేసిండు.
ఓకే.
ఆ రోజు వచ్చిన సోనీ గుర్తుంటుంది నాకు, చిన్నప్పటి సోనీ. తర్వాత సర్కిల్లో పిల్లలతో ఇద్దరు ముగ్గురు లిమిటెడ్ ఫ్రెండ్స్ ఉంటారు సోనీకి. చదువులో మంచి చదువుతుంది. She very good అని గుర్తుంది.
Thank you sir.
<laughs>
Classmate Soni అంటే నీకేం గుర్తొస్తుంది?
ఉమ్, సోనీ అంటే ఫస్ట్ నాకు ఫిఫ్త్ నుంచి సిక్స్త్కి వచ్చినప్పుడు స్టార్టింగ్లో చిన్న ఏమంటారు ఫ్రాక్ వేసుకొని వచ్చావు నువ్వు అండ్ బేబీ కటింగ్ చేసి.
Baby cutting.
Yes, నాకు ఇప్పటికీ మైండ్లో అది మెమొరీగా ఉంటుంది, నాకు ఇప్పటికి కూడా ఉంటుంది అండ్ ఉంటూనే ఉంటుంది. అది ఫ్రాక్ వేసుకొని వచ్చావు, బేబీ కటింగ్. అదే సోనీ నాకు ఇప్పటికీ ఉంది.
Okay, thank you.
Okay, good.
Me classmate Soni అంటే నీకేం గుర్తొస్తుంది?
నా మా క్లాస్మేట్ సోని అంటే డామినేట్ డామినేట్ చేస్తుంది అందరినీ.
నేను డామినేటా?
అండ్ ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్లో అందరినీ Dominate చేస్తుంది.
Okay.
And I still do remember few things.
లీడ్ చేస్తారు టీమ్ని.
Okay.
And she's well educated and that's it, nothing.
Thank you. Tell me about Sony.
Sonia all in one. Sony కొంత కొంతమందినే ఎంచుకుంటది సోనీ ఫ్రెండ్స్ గా.
లిమిటెడ్ సర్కిల్ ఉంటది సోనీకి, అందరితో
అవును, అవును. అందరితో బయట పడదు, ఓపెన్ ఏమంటారు సీక్రెట్ సీక్రెట్ మెయింటైన్ చేస్తుంది బాగా.
Limited circle.
Limited limited circle.
Yes yes.
ఇంకా సోనీ గురించి చెప్పాలంటే సాంగ్స్ బాగా పాడుతుంది.
ఒకప్పుడు రా, ఇప్పుడు వాడట్లేదు.
ఇప్పుడు కూడా పాడుతుంది. లో ఏమంటారు దాచుకున్న సింగర్ బయటకు వస్తారు ఎప్పుడో ఒకప్పుడు. మీరందరు వెయిట్ చేసి చూడండి.
చూద్దాం, ఆ టాలెంట్ కూడా చూపిద్దాం.
ఓకేరా.
Thank you. రోజుల తర్వాత అందరు కలిసి కదా, ఏమన్నా?
హాయ్ ఫ్రెండ్స్, ఇరవై సంవత్సరాల తర్వాత మేము అందరం కలిసినాం. స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉంది ఇన్ని సంవత్సరాల తర్వాత కలవడం.
సునీత రానందుకు చాలా బాధగా ఉంది.
కలుసు- సునీతే కాదు, చాలా మంది ఫ్రెండ్స్ రాలేదు. హ్మ్.
సోనీ అంటే మీకు ఏం గుర్తొస్తుంది?
సోని అంటే ఏం గుర్తుకొస్తుంది అంటే
నాకైతే గుర్తు ఏం ఏ చెప్పనా
అసలు సోనీనే గుర్తు
అబ్బా, చెప్తుందా?
నేను? మనం బెంచ్ కింద కూర్చొని కథలు చెప్పుకుంటే రాసేది గుర్తుకుందా సోని?
ఎగ్జామ్స్ అప్పుడు సోని వెనక కూర్చునేదాన్ని, సోని నాకు చూపించేది.
కాపీ కొట్టే నా దాంట్లో చూసి.
కాపీ కొట్టేదాన్ని.
నీకేం గుర్తొస్తుంది?
నేనైతే బెంచ్ కింద కూర్చొని సోని నోట్స్ తీసుకొని సోని కథలు చెప్తుంటే వినుకుంటూ రాసుకునేదాన్ని హోంవర్క్.
కానీ నేను తెచ్చిన కూరలన్నీ ఇదే వేసుకొని తినేది.
ఏం కూరలు వేసేది?
ఏ కూరలు?
బెండకాయ అయితే గుర్తుంది.
పప్పు అయితే గుర్తులేదు.
నాకైతే బెండకాయ అయితే గుర్తుంది.
ఆ, ఎక్కువ అందరం మంచిగా సంధ్య వాళ్ళ ఇంటికి పోయి తినేవాళ్ళం. స్కూల్ ఆ, స్వప్న వాళ్ళ ఇంటికి తక్కువ, సంధ్య వాళ్ళ ఇంటికి ఎక్కువ పోయినాం మనం.
నేనైతే స్వప్న వాళ్ళ ఇంటికి కూడా పోయేదాన్ని.
ఆ,
ఇంకేమన్నా చెప్తారా?
నేనైతే సైకిల్ మీద వచ్చేదాన్ని.
అందరం సైకిల్ మీద వచ్చేది.
మరి గుర్తు చేసుకురా మీరు?
ఏ గుర్తు చేసిర్రు.
నువ్వు ఇప్పుడు స్టేజ్ పైకి వెళ్ళి చెప్తూ ఆగు.
సైకిల్ అని చెప్పిర్రు.
అసలు ఎవ్వరు చెప్పలే, నాకు గుర్తుకుంది.
చెప్పిర్లే సైకిల్ అని.
సోని గుర్తుందా? సోని అంటే ఏం గుర్తొస్తుంది నీకు?
తెల్ల పిల్ల.
పిల్లి కళ్ళ పిల్ల.
నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎలా చూసానో ఇప్పుడు కూడా తను సేమ్ అలాగే ఉంది, ఏం మారలేదు.
మారలేదా?
నేను చూసి ట్వంటీ ఇయర్స్ తర్వాత అసలు అస్సలు మారలేదు.
సోని మారలేదు.
అసలు ఎవరిని గుర్తుపట్టలేదు, నేను తను ఒకదాన్ని గుర్తుపట్టా.
Oh, thank you so much. Sony అంటే ఏం గుర్తొస్తుంది నీకు?
నాకు సోని అంటే నాకు చిన్న ఉన్నప్పుడు మా అక్క వాళ్ళ బాబు పుట్టినప్పుడు, నా ఫోన్ మా మా అక్కకి బాబు పుట్టినప్పుడు నేను సోని కలిసి తొట్టెలో డెకరేషన్ చేసినాం. అది బాగా గుర్తుంది. నీకు గుర్తుకుందో లేదో కానీ నాకు నీకు గుర్తుకుందో లేదో కానీ నాకు బాగా గుర్తు.
గుర్తులేదు.
ట్వంటీ ఫస్ట్ డేకి ఇద్దరం కలిసి పూలు తెచ్చి డెకరేట్ చేసినాం.
వీళ్ళింటికి మస్తు సార్లు పోతుండే కదా, వీళ్ళింటికి వాళ్ళ ఇంటికి మస్తు సార్లు పోతుండే.
అవును. బాగా క్లోజ్ ఉంటుండే.
సోని గుర్తుందా నీకు? సోని అంటే ఏం గుర్తొస్తుంది?
సోని అంటే
పల్ల పిల్ల, పిల్లికల పిల్ల.
ఏ మీది అయిపోయింది, ఆగే చెప్పు. సోని అంటే ఏం?
సోని అంటే నాకు చాలా ఇష్టం.
సోని పేరు తెలుసు.
సోని సోని అంటే స్టడీ విషయంలో ఏదే అని మాకు మస్తు హెల్ప్ చేసేది.
ఎగ్జామ్ పేపర్ మొత్తం తీసిచ్చేది.
అంతేనా?
మస్తు హెల్ప్ చేసేది. ఫ్రెండ్స్ కానీ సైకిల్ మీద డైలీ పోయేది వచ్చేది, రేగుబండ్లు తెంపుకుంటే పోయేది, రేగుబండ్లు తినుకుంటూ వచ్చేది పోయేటప్పుడు వచ్చేటప్పుడు.
రేగు చెట్లు మొత్తం పోతా ఉంటే అవే ఉండేది. ఈవినింగ్ పోయేటప్పుడు మంచిగా, వచ్చేటప్పుడు ఎవరంతా అలం వచ్చేది, పోయేటప్పుడు మాత్రం అందరం కలిసిపోయేది.
కాదు, లంచ్ లో అంటే నువ్వు నా కర్రీస్ వేసుకున్నావా? లంచ్ చేసేటప్పుడు బాక్సుల్లో వేసుకున్నా లేదా?
వేసుకున్నా.
స్పెషల్ అడుగుతుంది.
వేసుకున్నా.
ఓకే.
సోని ముందే గుర్తుపట్టిన.
అందరికన్నా ముందు గుర్తుపట్టినారా?
అందరికంటే ముందు సోన్నే గుర్తుపట్టిన.
ఇంకా
నేనే మాట్లాడింది.
ఈమె ఇన్ని రోజులు కాంటాక్ట్ లో లేదు, సో అందుకే కొంచెం కమ్యూనికేషన్ తక్కువ. Next pass.
Sony అంటే సునీత, సునీత అంటే సోని, ఇద్దరు గుర్తుకు వచ్చేది. ఇద్దరు బాగా క్లోజ్, జంట పక్షులు.
జంట పక్షులు.
ఎక్కడికి వెళ్ళినా ఇద్దరే లేదు కదా.
అవును.
స్టడీ అయినా బెంచ్ అయినా వెళ్ళేటప్పుడు అయినా
నువ్వన్నా చూడాల్సింది సంబంధం.
అది స్టడీలో కూడా ఇద్దరు ఉండే పోటీ పడి.
అది కూడా వచ్చుంటే బాగుంటుండే.
ఫ్రెండ్ వస్తే ఇంకా హ్యాపీగా ఉండేది కదా.
సోని అంటే నీకు టక్కని గుర్తొచ్చేది ఏంటి?
ఏంటి ఇంటర్ మన
ఇక్కడ ఉన్న వాళ్ళందరితో కంటే మనమే ఇంకా టూ ఇయర్స్ ఎక్కువ కలిసి ఉన్నాం. మనం ఇంటర్ కూడా సేమే, same college same group.
Same.
So Soni అంటే నీకేం గుర్తొస్తుంది?
మనం ఇద్దరం సైకిల్ మీద వెళ్ళడం రావడం, హ్యాపీ డేస్ బాగా.
ఒక్క ఫన్నీ జోక్ ఉంటుండే, మేము ఇద్దరం సైకిల్ మీద వెళ్తుండే. యాక్చువల్లీ సరిత కూడా ఉండాలి.
సరిత ముగ్గురం మన ఇద్దరం మన ముగ్గురం క్లోజ్ ఫ్రెండ్స్ ఇంటర్లో కదా.
సరిత నేను నువ్వు ముగ్గురం
సైకిల్ మీద వెళ్ళిన మెమోరీస్ మనం అంటే చాలా ఉన్నాయి, గుర్తు
తిన్నావు కదా, కొంచెం గట్టి మాట్లాడే.
ఏమైందో అప్పుడు రావట్లేదు చూసరికి. ఇంటర్ మెమోరీస్ చాలా ఉన్నాయి, బట్ తొందరగా అయిపోయింది చూసేలోపు. టూ ఇయర్సే కదా. అదే నీతో ఇంటర్ మెమోరీస్ చాలా ఉన్నాయి నాతోటి. మన ఇద్దరం ఆ లంచ్ బాక్స్ లో మాత్రం నువ్వు పచ్చడి చేస్తే మాత్రం నేనే వేసుకొని తినేదాన్ని కంపల్సరీ. నీ పచ్చడి కోసం వెయిట్ చేసేదాన్ని.
చూసిన నా లంచ్ బాక్స్ కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు?
పచ్చడి, మీ మమ్మీ పెట్టే పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. లంచ్ బాక్స్ అసలు సోనీ ఏం పచ్చడి తెచ్చింది అని చూసే ఇప్పుడు ఇప్పటికీ నేను గుర్తు చేసుకుంటా.
తీసుకొస్తారా నీకోసమైనా మా అమ్మతో పచ్చళ్ళు చేపించి ఓకేనా?
తీసుకురా. ఓకే,
thank you. మేమిద్దరము వాళ్ళు చదివేటప్పటి నుంచి క్లాస్మేట్స్ కదా.
ఓకే ఓకే.
మేమిద్దరము ఊర్లో మస్తు తిట్టుకునేది, కొట్టుకునేది.
ఓకే.
చెప్పు.
సోనీ నేను చిన్నప్పటి నుంచి వాళ్ళ కాంచెలి నైన్త్ వరకు వస్తుంది. నేను నైన్త్ వరకు చదివిన, నైన్త్ వరకు వచ్చేదాకా సోనీ నేను క్లోజ్గా ఉండేది. అష్ట చదువులో టాపు, మేము ఫెయిల్. కానీ ఆమె చూసి మేము అనుకున్నట్టు ఆమె అంత టాలెంట్ మాకు కూడా రావాలని కోరుకునేది. కానీ మంచి అమ్మాయి, మంచి క్యారెక్టర్. ఓకే, ఆమె ఇలా చదువుకొని మంచిగా ఉంది, మేము ఇట్లున్నాం. Okay,
thank you. మా ఇల్లులు కూడా దగ్గర దగ్గర ఉంటుండే కాబట్టి స్కూల్ అయిపోయినాక కూడా ఆడుకుంటుండే చిన్నప్పుడు. అసలు సోని గుర్తుందా?
సోనీ గుర్తుండదు. ఎయిత్ క్లాస్లో సోనీ కానీ మీ సునీత ఇద్దరు బాగా నాకు స్టడీలో మీరే కదా ఎక్కువ ఉండేది, బాగానే ఉండేది, గుర్తున్నారు, ఇప్పటికి కూడా గుర్తుంటారు.
Thank you.
కప్రాపల్లి స్కూల్ అంటే నేను మీరే గుర్తొస్తారు.
కప్రాపల్లి స్కూల్ అంటే సోనీ సునీత గుర్తొస్తారు,
ఎందుకంటే మేము కాంపిటీషన్ మీతోటే ఉండదు కదా, దాని గురించి.
Thank you, ఎక్కువ ఇబ్బంది పెట్టాను. పాస్ చేయి, పాస్ చేయి, రాజశేఖర్ మాట్లాడతాడు.
మాట్లాడు.
ఏ నువ్వు మీడియా మాట్లాడకుంటే ఎట్లా?
మాట్లాడరా,
మాట్లాడు మాట్లాడు, రెండు ముక్కలు మాట్లాడు.
చెప్పు మీ క్వశ్చన్ ఏంటి? అరే సోనీ ఒక మంచి స్టూడెంట్, ఒక మంచి అమ్మాయి.
నీ ఫ్రెండ్ సోని అంటే నీకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంది?
క్లాస్లో టాపర్ అని గుర్తొస్తుంది, సైకిల్ మీద పోయినట్టు గుర్తొస్తుంది. ఫస్ట్ బెంచ్ సెకండ్ బెంచ్ లో కూర్చోవాలనేది ఉంటది. లాస్ట్ బెంచ్ రండి ఇటు వైపు కూడా చూడకుండా వచ్చేస్తుంది.
ఓకే Thank you.
ఓకే, ఫ్రెండ్లీగా ఉంటది.
Sony అంటే నీకేం గుర్తొస్తుంది?
మళ్ళీ సిటీకి వెళ్తూ ఉంటారు కాబట్టి త్వరగా రావాలి.
సోని అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో ball cutting cutting hair cutting, ఆ హెయిర్ కటింగ్ అమ్మాయిలా గుర్తొస్తుంది.
Cutting, yes,
బాయ్స్ గర్ల్స్ అందరూ త్వరగా రావాలి.
తర్వాత పిల్లి కళ్ళు, పిల్లి కళ్ళు, పిల్లి కళ్ళు, ఓకేనా?
పిల్లి కళ్ళు. Okay,
Smile super, అంతే నాకు గుర్తొచ్చేది.
thank you, thank you so much.
Frank చెప్పాలా లేకపోతే ఫస్ట్ నిన్ను చూడగానే ఏమనుకోను ఏమనుకున్నాను చెప్పాలా?
Frank చెప్పే చెప్పు, దీని పొగరు ఎక్కువ ఏమనుకున్నావు చెప్పు.
బాబు ఇంత తెల్లగా ఉంది ఎక్కడి అమ్మాయి అని అనుకున్నా.
ఏమనుకున్నా అనుకున్నా
ఇంత ఇంత వైట్ ఉంది అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది అని అనుకున్నా.
ఎంతో వైట్గా ఉంది అనుకున్నావా? ఓకే,
అంటే ఫస్ట్ టైం నేను చూసిన దాంట్లో ఫస్ట్ నువ్వే వైట్.
అవునవును, నాకు ఆ హెయిర్ కూడా బేబీ కట్టు, క్యాట్ ఐస్, అసలు నేను ఇక్కడ అమ్మాయి లాగా అనిపించాను.
అదే
ఎస్ ఎస్,
బాగుండేది.
క్లాస్ లో టాపర్, బాగా చదువుతుంది, మంచిగా ఉంటది అందరితోటి.
మేము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో కంపేర్ చేస్తే మేము ఇద్దరమే ఎక్కువ కలిసి ఉన్నాం. ఎందుకంటే అంటే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఒకే చోట, మళ్ళీ ఇంటర్ కూడా మేము same college same group. So ఇక్కడ ఉన్న అందరితో కంటే మన ఇద్దరం ఎక్కువ కలిసి ఉన్నాం.
అదే మేమిద్దరం రోజు కలిసిపోయే వాళ్ళం. ఒకటి రెండు సార్లు సోని నా కోసం ఆగకుండా పోయింది, అప్పుడు మస్తు కోపం వచ్చింది.
అవునారా? గుర్తులేదురా నాకు, అప్పుడు లేట్ అవుతుందేమో, ఆకలైందేమో రా నాకు.
ఏం చెప్పాలి చెప్పే.
నీకు సోని అంటే ఏం గుర్తొస్తుంది?
సోని అంటే బేబీ హెయిర్ గుర్తొస్తుంది బాగా. మా చెల్లెకి అదే, మా చెల్లె కూతురికి అదే కటింగ్ ఇప్పటికి కూడా నీ హెయిరే.
Thank you, thank you. Soni అనగానే నీకు ఏం గుర్తొస్తుంది?
సోనీ సోనీ అంటే మా క్లాస్
ఏదన్నా ఒక మెమరీ ఉంటది కదా.
క్లోజ్ ఉండేది, మా సేమ్ బ్యాచ్ బెంచ్మెంట్, ఏదున్నా షేర్ చేసుకునేది, బాగా మాట్లాడేది.
కొందరు లంచ్ బాక్స్లు అన్నారు, నా హెయిర్ కట్ అన్నారు, కొందరు కళ్ళు అన్నారు, ఏవేవో చెప్పారు. అట్లా నీకేం గుర్తొస్తుంది?
ఐస్ నీకు డిఫరెంట్ గా ఉంటాయి ఐస్, కానీ నువ్వు మెహందీ పెట్టుకునేది, నెయిల్స్ ఇట్లా అంటకుండా పెట్టుకునేది.
ఆ, ఆ,
నేను ఊరికే అడిగేది నెయిల్స్ కంటే నాకు ఇష్టం ఉండదే అనేది.
ఆ. ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, నాకే ప్రాబ్లం లేదు.
ఏం లేదు.
Okay, bye bye.
Bye.
So చూసారు కదండి మా ఫ్రెండ్స్ అందరూ నా గురించి ఏం చెప్పారు. చాలామంది నా షార్ట్ హెయిర్ గురించి చెప్పారు. సో నా షార్ట్ హెయిర్ గుర్తుందని చెప్పేసి. నాకు తెలిసి ఆ టైంలో మా స్కూల్లో నాకు ఒక్కదానికే షార్ట్ హెయిర్ ఉండేది అనుకుంటా, నాకు గుర్తున్నంత వరకు నాకు తెలిసి నాకు ఒక్కదానికే ఉండేది. సో కొంతమంది నా ఐస్ గురించి చెప్పారు, కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, బ్లాక్ కాకుండా క్యాట్ ఐస్ లాగా. సో కొంతమంది సైకిల్ మీద వచ్చేదాన్ని అని చెప్పారు, కొంతమంది కొంతమంది ఏమో ఎగ్జామ్లో చూ ఆన్సర్స్ చూపించేదాన్ని అని చెప్పారు. సో చాలామంది లంచ్ బాక్సులు షేర్ చేసుకోవడము అట్లా కొంత కొంతమందికి గుర్తున్నాను పర్లేదు అనిపించింది.
బట్ ఏంటంటే అన్ఫార్చునేట్లీ నేను అందరి ఒపీనియన్ తీసుకోలేకపోయినా, అక్కడ టైం లేకుండే. నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు కొంతమంది లంచ్కి వెళ్ళారనమాట. సో వాళ్ళు లంచ్ నుంచి వచ్చేలోపు ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. సో ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయొద్దు కదా, మధ్యలో బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ కూడా రన్ అవుతూ ఉండే అనమాట. నాకు అట్లా సైలెంట్గా డిస్టర్బెన్స్ లేకుండా ఉండే ఆ టైం అనేది దొరకలేదనమాట. సో అందుకే అందరిది రికార్డ్ చేయలేకపోయాను. బట్ అందరిది రికార్డ్ చేస్తే బాగుండు అనిపించింది నాకు. బట్ అందరి ఒపీనియన్ కూడా తీసుకుంటే మంచి హ్యాపీగా అనిపిస్తున్నాయి నాకు కూడా. సో కొందరిదే తీసుకోగలిగాను, అంతవరకే కుదిరిందనమాట. అందరిది కుదిరితే ఇంకా హ్యాపీగా ఉంటుండే. బట్ ఏం చేస్తాం, అంతవరకే <laughs> టైం దొరికింది కాబట్టి. సో ఓకే, ఎనీవే దొరికినంత వరకైనా అట్లీస్ట్ చాలామందికి నేను గుర్తున్నాను, పర్లేదు అనిపించింది. సో ఇది మా ఫ్రెండ్స్ నా గురించి చెప్పిన విషయాలు, వాళ్ళకి నేను ఎలా గుర్తున్నాను ఏంటి అని. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది? వీడియో నచ్చిందా లేదా? వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. And thank you for watching. Bye.